Okay sir. నేను చెప్పేది వినరు పాడులే, ప్రతిసారి మీరు చెప్పిందే చెప్పాలి.
చెట్లు మన దగ్గర తీసుకున్నటువంటి చెట్లు ఏమంటారు?
రెడ్ శాండిల్ అట్లాంటివన్నీ ఇస్తారు. వాటిని నాటుకొని ప్రభుత్వ ఆదాయానికి.
అంటే మామూలుగా పిల్లి వాటి ద్వారా మనం ఇవన్నీ కూడా సేకరించడం జరుగుతుంది. ప్రతి ప్రతి స్కూల్లో తల్లి పేరు పైన ఒక చెట్టు నాటి.
ఇవన్నీ కూడా.
పెన్ను పెడతావా? పెన్ను పెడుతున్నావా?
ఎంతసేపు ఉంటుంది సార్? షార్ట్ అయినా అయితే పెద్దది ఐదు నిమిషాలా?
షార్ట్.
రేపు మాట్లాడతాను సార్, తీసుకో.
ఈరోజు మన అన్నమయ్య జిల్లాలో ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి parent teachers mega meeting event అంటే దాదాపు ప్రతి ఒక్కరు మీరు చూస్తూనే ఉండింటారు. కొన్ని కొన్ని ప్రైవేట్ స్కూల్స్లో టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది స- సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అలా కాదు, ఒకేసారి ఈ నెల పదవ తారీఖు అన్ని స్కూళ్ళల్లో పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ స్టూడెంట్ యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ని అందరూ పరిశీలించి వారికి వారి పేరెంట్స్ దగ్గర నుంచి టీచర్స్ కానీ, టీచర్స్ దగ్గర నుంచి పేరెంట్స్ కానీ ఎటువంటి సూచనలు తీసుకొని ఆ పిల్లవాడి యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఏ విధంగా రూపకల్పన చేయాలి అనే ముఖ్య ఉద్దేశంలో భాగంగా ఈరోజు ప్రభుత్వం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని మన అన్నమయ్య జిల్లాలో పకడ్బందీగా జరిగే ఏర్పాట్లు మన జిల్లా సర్వోన్నతాధికారి వారు ప్రతి ఒక్కరితో మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఏ విధంగా కండక్ట్ చేయాలి అని చెప్పి మన గౌరవ ఎస్పీ గారితో బందోబస్తు ఏర్పాట్ల విషయమై అందరితో ఎంపీడీఓలతో మాట్లాడడం జరిగింది. అలాగే ఎంఈఓలందరి దగ్గర నుంచి కూడా ఇండెంట్ అంటే ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఆ విద్యార్థుల్ని యాప్లో డౌన్లోడ్ చేస్తూ ఆ ఎంతమంది విద్యార్థులకు ఒక్కొక్క మొక్క లెక్కన చేయడం అనేది కూడా విశదీకరించి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటిదాకా ప్రైవేట్ స్కూల్స్కి, గవర్నమెంట్ టీచర్స్ స్కూల్స్కి అన్ని కలిపి మన ఇప్పుడు రాయచోట్లో, రాయచోటి రూరల్ ఏరియాలో ఆ, దాదాపు నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒక్క మొక్కలకి ఇప్పుడు ఇండెంట్ తయారు చేయడం జరుగుతూ ఉంది. ఇంకా అది పెరిగే అవకాశం ఉంది. రేపు దాని మీద పూర్తి వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మొక్కలు అనేవి ఒక్కొక్క విద్యార్థి చేత వారి అమ్మ అమ్మగారి పేరుతో అంటే ఆ, తల్లి పేరుతో ఆ మొక్క నాటితే ఆ విద్యార్థి ఆ మొక్క మీద ఎక్కువ ప్రేమ చూపిస్తారని, ఆ విద్యార్థి ఆ మొక్క పెంచే ఆ, పూర్తి హక్కు కలిగి దానిపైన ఆ, ప్రేమతో చక్కగా పెంచే అవకాశం ఉంటుందని, ఇట్లాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ మంచి ఆలోచన అంటే మొక్క నాటుతూ మొక్క ఏ విధంగా అయితే మన భవిష్యత్తుకు ఆక్సిజన్ ఏ విధంగా ఇస్తుందో ఆ విధంగా తల్లి తన బిడ్డ చదువు కోసం ప్రాకులాడుతుందనే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంలో భాగంగా ఈరోజు మీరందరూ చూస్తుంటారు తల్లి దీవెన అని చెప్పి ఆమె ఇటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. ఎందుకంటే తల్లిని అంత గౌరవిస్తూ జరుగుతున్నట్టు కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు తల్లికి అంత విలువ ఇచ్చి ఆ బిడ్డ చేత తల్లి పేరుతో మొక్క నాటించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో మన ఆ, రాజకీయంగా ప్రాముఖ్యంగా పలుకుబడి పొందిన ఇటువంటి వ్యక్తులందరినీ కూడా ఈ కార్యక్రమానికి పిలిచడం జరుగుతుంది. వారిని విట్నెస్గా చేస్తూ ఈ కార్యక్రమాన్ని అద్భుతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో జరిపే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది. అలాగే నో డ్రగ్ క్యాంపెయిన్ అంటే ఈ మీటింగ్స్ ద్వారా, ఈ ఈవెంట్ ద్వారా డ్రగ్స్ తీసుకోవడం నేరం, డ్రగ్స్ వల్ల ఏ విధంగా పిల్లలపైన ఆ, ప్రభావం చూపించడం జరుగుతుంది, వాటి వ్యామోహంలో పడకూడదు అనే విషయాన్ని చాలా చక్కగా తెలియజేయాలనే విషయంలో బాగా ఈ కార్యక్రమాన్ని కూడా వాడుకోవడం జరుగుతూ ఉంది. ఇది.